అందరికీ నమస్తే. ఈరోజు వెజిటేబుల్ బిర్యానీ చేస్తున్నా ఫ్రెండ్స్, చూస్తున్నారా? బాగుంటుంది, రుచిగా, టేస్టీగా. ఇలా ఒకసారి ట్రై చేయండి. అప్పటికప్పటికి క్యారేజీలోకైనా మనకి తినాలనిపించినా కర్రీస్ ఏం లేకపోయినా ఇలా చేసుకొని తినచ్చండి. బాగా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా చూడండి, ఇక్కడ నేను మామూలు ఇంట్లో రైసే జీలకర్ర మసూర అర కేజీ ఉంటాయండి. కడిగి నానబెట్టేసుకున్నాను ముందుగానే. రెండుసార్లు కడిగి నానబెట్టుకోవాలి. అలా కడిగి నానబెట్టుకుంటే మనం చేసుకునే ముందు బాగుంటాయండి. నెక్స్ట్ రైస్ కుక్కర్లో చేస్తున్నాను. రైస్ కుక్కర్లో సరిపడా ఆయిల్ వేసుకోవాలి. రైస్ కుక్కర్లో అయితే బాగుంటుందండి, అప్పుడప్పుడు చేసుకోవాలన్నా కానీ తొందరగా కూడా అయిపోయిద్దండి, ఎక్కువసేపు పట్టదు టైం అనేది. బాగా ఆయిల్ వేడెక్కిన తర్వాత చెక్క మొగ్గ యాలుక్కాయ వేసుకొని వేయించుకోవాలండి. బాగా వేగిన తర్వాత వేగనిస్తే బాగుంటాయండి, రుచిగా టేస్ట్గా ఉంటుంది. ఆ ఫ్లేవర్ ఊరితే ఒక 2-4 పచ్చిమిరపకాయలు సన్నంగా కట్ చేసి వేసుకోవాలి. వేసుకున్నాను, సన్నంగా కట్ చేసి వేసుకుని బాగా వేయించుకోవాలి. అవి సన్నంగా ఆనియన్ కూడా ఒకటి లావు సైజుగా కట్ చేసుకున్నాను. ఉల్లగడ్డ పచ్చిది అది కూడా కొద్దిగా మీడియం సైజులో కట్ చేసి వేసుకోవాలి. టమాటా పెద్ద సైజుది ఒకటి లావుగా కట్ చేసి వేసుకోవాలండి. క్యారెట్ ఒకటి రౌండ్గా కట్ చేసి వేసుకోవాలి. వేయించుకొని మూత పెట్టుకోవాలి, బాగా మగ్గిపోతాయి. అన్నీ కొద్దిగా లావు సైజులోనే కట్ చేసేసుకోవాలండి. బఠానీ అరకప్పు నానబెట్టుకొని ఒక గంట పాటు నానబెట్టుకుంటే బాగా నానిపోతాయండి. ఇవి కూడా వేసుకొని బాగా వేయించుకోవాలండి. సరిపడా సాల్ట్ వేసుకొని అటు ఇటు కలితిప్పుకున్నాను. కలితిప్పుకుంటే బాగా పట్టేస్తాయి ముక్కలకి, బాగుంటుంది. అలా మూత పెట్టేసుకోండి, ఒక్క నిమిషం సరిపోయిద్దండి. రైస్ కుక్కర్ తొందరగా హీట్ వస్తుందండి, ఎమ్మట అయిపోయిద్ది. అలా బాగా మగ్గినాయి చూడండి, ఆయిల్ కూడా బాగా పైకి వచ్చేసినాయి. అలా ఒక నిమిషం అలా అనేసి మళ్ళీ మనం తీసి పెట్టుకున్న వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు 2 స్పూన్లు వేసుకున్నాను. అవి కూడా బాగా కలపాలండి ముక్కలు పట్టించేంత వరకు ఒక నిమిషం. 2 స్పూన్లు పచ్చి కొబ్బరి కూడా వేసుకుంటే పచ్చి కొబ్బరి కూడా మంచి టేస్ట్ ఉంటుందండి. పచ్చి కొబ్బరి కూడా వేసుకోవాలి. 2 స్పూన్లు వేసుకున్నాను. పచ్చి కొబ్బరి ప్లేస్లో ఎండు కొబ్బరి ఉన్న వేసుకోవచ్చండి. పచ్చి కొబ్బరి అయితే బాగా రుచిగా ఉంటుంది. అది కూడా వేసుకొని బాగా కలిదిప్పుకోవాలి ముక్కలు పట్టించేంత వరకు.
చిన్నగా కలిదిప్పుకోండి, సరిపోయిద్ది. మూత పెట్టేసుకోవాలండి ఒక్క నిమిషం. అది కూడా కలిదిప్పుకుందాక తర్వాత మిల్ మేకర్ అండి. మిల్ మేకరు ఒక 1 అవర్ నానబెట్టేసుకున్నాను. నానబెట్టేసి ఒక కప్పు వేసుకోవాలి. అవి కూడా బాగా కలిదిప్పుకోవాలి. మిల్ మేకర్ ముందుగానే వేస్తే చితికిపోతాయండి, అందుకని చివరి వేసుకోవాలి. ఇవి కూడా మూత పెట్టేస్తే అవి కూడా బాగా పట్టేస్తాయి, మొత్తం ఆయిల్ పట్టేసిద్ది. చూడండి, ఎమ్మటే డ్రై అయిపోతున్నాయి, తొందరగా అయిపోయిద్దండి. ఇలా ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి, ఒక అర స్పూను పసుపు, ఒక అర స్పూన్ పసుపు వేసుకొని, పసుపు కూడా వేసుకుంటే ఏంటంటే బాగుంటుందండి, కలర్గా ఉంటుంది కొద్దిగా. ఒక స్పూను గరం మసాలా వేసుకున్నాను, ఒక స్పూను కారం అండి, సాంబార్ కారం అంటారు, బాగుంటుంది. అన్నింట్లో ఉండేవి మనకి, ఎక్కువ మసాలా కూడా అవసరం లేదు. సాంబార్ కారం వేస్తే బాగుంటుందండి రుచిగా, గడ్డి కారం కంటే. అవి కూడా బాగా కలిదిప్పుకోవాలి. ఇంకేం అవసరం లేదండి, మసాలాలు సరిపోతాయి. వీటికి మంచి ఫ్లేవర్ వస్తుంది, రుచిగా ఉంటుంది. అండి అలా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, బాగా పట్టేసిద్ది. నెక్స్ట్ మనము వాటర్ వేసేసుకోవాలి. దీంట్లో అయితే కొలత వేసుకున్నాం చూడండి. దాంతో నేను ఒకటి తీసుకున్నానండి. దాంతో రైసు ఒకటికి 2 వేసుకోవాలి, 2 అయితే సరిపోతాయి. కొద్దిగా వేసుకోండి, పాత రైస్ అయితే ఉడకవు, అందుకని మా పాతవి కాబట్టి కొద్దిగా వేసుకున్నాను, టీ గ్లాస్ ఎక్స్ట్రా. అలా వేసుకొని మళ్ళీ కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఆ వాటర్కి పట్టేసేంత వరకు చూసుకొని వేసుకోండి, మీకు సరిపడా వేసుకొని అది కూడా బాగా కలిదిప్పుకోవాలి. ఈజీ అండి. నోట్లో వేసుకొని కొద్దిగా ఉప్పుగా ఉన్నాయో లేదో చూసుకోండి, అలా ఉంటే సరిపోతాయి. తర్వాత నానబెట్టుకున్న రైస్ కూడా ఎమ్మట వేసేసుకోవాలి. ఎమ్మట వేస్తే ఏంటంటే మనకి బాగా పట్టేసిద్దండి, తెరలిందాకంటే బాగుండదు, ఇప్పుడే వేసుకుంటే బాగుంటుందండి, పట్టేస్తుంది. రైస్కైనా వాటర్ అయినా బాగా పట్టేస్తుంది. అలా మొత్తం వేసేసుకోవాలి.
వేసుకున్న తర్వాత బాగా కలదిప్పుకోవాలి. రైస్ వాటర్ మొత్తం కలదిప్పుకోండి మొత్తం. ఈజీ ప్రాసెస్ అండి ఇది, అరగంట కూడా పట్టదు. ఇది మొత్తం పట్టి మూత పెట్టేసుకోవాలి. చూడండి, ఎమ్మటే పట్టేసింది వాటర్ పట్టి. సైడ్ నుంచి అనుకోండి, మళ్ళీ చితికిపోతుంది. ఇలా మూత పెట్టేసుకోవాలి. చూడండి, మొత్తం మగ్గిపోయింది. చక్క ఇంత స్మెల్ వస్తుందో బాగా, అప్పటికప్పటికే తినాలనిపిస్తుంది. బాగా పొడి పొడిలాడుతా చూడండి, పర్ఫెక్ట్గా ఉంటుందండి. 1కి 2 కొలత. ఎక్కువ వేస్తే జావ జావ అయినట్టు ఉంటుందండి ఇవిడగా. చూడండి, బాగా పట్టేసింది. ఆటోమేటిక్గా అదే ఆగిపోయిద్ది. మొత్తం నీరంతా లాగేసిన తర్వాత సర్వ్ చేసేసుకోండి. బాగుంటుందండి రుచి. ఇక ఇలా చేసుకోండి, ఉత్తదే తినాలనిపిస్తుంది. చూడండి చక్క పెరుగు చట్నీ కానీ ఏదైనా కలుపుకొని తినచ్చండి. పిల్లల బాక్స్లోకైనా అప్పటికప్పుడు చేసుకొని అయినా తినేయచ్చండి. వెజిటేబుల్ బిర్యానీ బాగుంటుంది రుచిగా. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.